Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ యొక్క గతం, ప్రస్తుతం, భవిష్యత్తు ఎలా ఉంది అనేది చూద్దామండి. మీ యొక్క గతం, ఏంజల్ ప్లీజ్ చెప్పండి గతం. ఎస్, స్టక్ అయ్యేలా చెయ్యాలి అని చెప్పి ఏదో క్రియేట్ చేద్దామని అనుకున్నారంటండి, బట్ క్రియేట్ చేయలేకపోయారు. మీ లైఫ్లో గుడ్ న్యూస్ని ఆపలేకపోయారు. అండ్ ప్రజెంట్ వచ్చేసరికి ఒంటి కాలు మీద ప్రయత్నం చేశారంటండి, మీరు విక్టరీ సాధించేస్తున్నారు. ఎట్ the moment మీ హ్యాండ్లో మనీ ఉంది, సక్సెస్ ఉంది, ఫేమ్ ఉంది, అండ్ మీకు ఆఫర్ ఇవ్వడానికి చాలామంది వెయిటింగ్లో కూడా ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. అండ్ అలాగే మీరు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటారు, చాలా సరదాగా ఉంటారు. అండ్ మీ యొక్క సమాజంలో మీ యొక్క గౌరవం ఏదైతే ఉందో అది ఇంకా పెరుగుతుంది. సో అందుకని చెప్పి మీ మర్యాద తీయాలని ప్రయత్నిస్తారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి పారిపోవాలనుకుంటారంట నైబర్స్ అండి, వారికి ఛాన్స్ లేదు. అండ్ స్టక్ అయ్యేలా చేయాలని అనుకుంటారంటే చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయి. అలాగే కర్మ అనేది క్లియర్గా అనుభవించేస్తారండి. స్ట్రాంగ్గా తలకిందులు చేయాలి, బ్యాక్ స్టాంప్ వేసి అని ఆలోచిస్తున్నందుకు కర్మ క్లియర్గా అనుభవిస్తారు. మీ విషయంలో చేసిన తప్పుకే వారికి ఇలా జరిగింది అని కూడా వాళ్ళకి అర్థమవుతుందంట. ఎస్, ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు కరెక్ట్ వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. 222 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.